ఓకే రవణ, జనరల్గా ఏంటంటే ఒక ఆర్టిస్ట్ అవ్వాలనుకుందాం. సో తనకి ఇన్స్పిరేషన్గా ఒక చిరంజీవి గారిని తీసుకోవచ్చు, ఒక రామారావు అని తీసుకోవచ్చు, ఇట్లా ఉంటుంది. లేదా ఒక దర్శకుడు అనుకుందాం. ఒక దర్శకుడు ఇన్స్పిరేషన్గా అంటే లైక్ చాలామంది ఉంటారు మనకి. సో అప్పటి మనకి కోదండరామరెడ్డి కావచ్చు, ఇంతకుముందు కావచ్చు, ఇంకా ప్రీవియస్గా వెళ్తే చాలా పెద్ద పెద్ద వాళ్ళు మహానుభావులు ఉన్నారు. రీసెంట్గా వర్మ గారు, ఇలా చాలామంది కొంతమంది సర్టన్ పీపుల్కి ఒక్కొక్కరికి ఒక దర్శకుడు వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటారు. బట్ యాజ్ ఎ రైటర్గా అనేది మనకి వే వాటన్నిటికన్నా వేరు. ఇంకోటి ఏంటంటే ఆర్టిస్ట్ అవ్వాలన్నా కూడా సో మనం ఎవరినో చూసి నేర్చుకొని చెయ్యొచ్చు.
వెళ్ళిపోతుంది.
లేదు డైరెక్షన్ అయినా కూడా సో మనం ఎవరిని మనం ఎవరి ఇన్స్పిరేషన్ తీసుకుంటాం, కొందరికి వర్క్ చేస్తాం. బట్ కమింగ్ టు రైటర్ అంటే ఈ స్కిల్స్ ఏదైతే ఉందో అది మాటల రచయిత కావచ్చు, పాటల రచయిత కావచ్చు, వీళ్ళు మాత్రం ఇన్స్పిరేషన్ తీసుకుంటేనే అవ్వలేరు.
బోర్న్ పుట్టాలి, పుట్టుకతో పుట్టుకతో రావాల్సిన లక్షణమే అది డెఫినెట్.
ఇన్బుల్ట్ వీళ్ళకి ఎక్కడో ఆ విద్యుత్ ఉండాలి. సో అలా
నేర్చుకుంటే కవితలు కవిత్వాలు రాయలేము.
రా రాయలేము, మనం నేర్చుకుంటే వచ్చేది కాదు. అట్లా ఇది ఇన్బుల్ట్ ఎక్కడో మనకి ఆ బ్లడ్లో కావచ్చు, లేదా పెరిగిన వాతావరణం కావచ్చు, ఎక్కడో చోట అది మీకు కనెక్ట్ అవ్వాలి ఇవ్వాలి. సో అలా మీకు ఈ ఫీల్డ్లోకి ఎందుకు రావాలనిపించింది? అసలు మీకు మొదట ఆలోచన కావ కానివ్వండి, లేదు మీలో ఒక రైటర్ ఉన్నాడు అని ఎప్పుడు మీరు నోటీస్ చేశారు మిమ్మల్ని మీరు ఒక రైటర్గా?
అంటే యాక్చువల్గా అసలు దీనికి సంబంధించి ఏమీ తెలియని ఒక నాలెడ్జ్లో ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కాలేజ్ జాయిన్ అయ్యే వరకు ఇది కూడా ఏం తెలియదు నాకు.
ఏ ఏజ్లో? ఇంటర్ ఫస్ట్ వరకు.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు ఏం కవితల గురించి తెలియదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వచ్చిన తర్వాత ఫస్ట్ డే కాలేజీకి వెళ్తుంటే గేట్ బయట ఒక ఆయన ఉన్నారు, రూమ్ బయటే. ఆయన లెక్చరర్ అని కూడా తెలియదు నాకు. గడ్డంతో ఉండి ఒక రకంగా ఉన్నారు ఆయన, చెప్పాలంటే కంపేర్ చేయలేం. అలా ఎవరైనా అనుకుని లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళిపోయాను, వచ్చారు క్లాస్కి వచ్చారు. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, మనం తెలుగు మీడియం స్టూడెంట్, అప్పుడే ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ మీడియం, అదే కష్టం అనుకుంటే ఈయనే మళ్ళీ వచ్చారు లోపలికి. వచ్చి కాసేపు ఇంగ్లీష్లో మాట్లాడి అందరినీ కన్ఫ్యూజ్ చేసి నేను తెలుగు లెక్చరర్ని అన్నారు.
ఓకే
అందరం గట్టిగా గాలి పీల్చుకున్నాం. ఇంచుమించు ఎక్కువ మంది తెలుగు మీడియం స్టూడెంట్సే ఉంటారు కదా మీకు, అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కదా. ఆయన అది ఇది మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత మీరు నాకు పరిచయం చేసుకోకర్లేదులే అని చెప్పి ఒక కవిత చెప్పారు ఆ ఫ్లోలో. అదిగో మేడ, మేడ పక్కన గోడ, గోడ పక్కన దూడ వేసింది పేడ అన్నారు. ఆ తర్వాత చాలా మాటలు మాట్లాడారు. నా మైండ్లోకి ఏవీ వెళ్ళలే.
ఓకే ఓకే
ఇక్కడ ఆగిపోయాను నేను, ఇంటికి వెళ్ళిపోయాను. తిన్నాను, అందరూ పడుకున్నారు, నాకు నిద్ర రావట్లే. ఏదో రాయాలనిపిస్తుంది, తెలియదు మనకి.
ఓకే.
పెన్ను పేపర్ తీసుకున్నాను, విండోలో కూర్చున్నాను. కూర్చుని మెల్లగా స్టార్ట్ చేశాను. అతి సుందర సుస్యందన కోనసీమ ప్రకృతి, మురిపించే మరపురాని దేవాలయాల సంపత్తి, గోదావరి సాగరాల సంగమమే సహజమెచ్చట, కోకిల గానంలా కోనసీమ ముచ్చట అని రాశాను.
అప్పుడు ఇది ఫస్ట్ టైం.
ఆ రాత్రి రాశాను, ఇది ఇదే రాశాను.
ఎలా సార్, ఎలా ఎలా సాధ్యమైంది?
నాకు తెలియదు మరి ఎలా అడిగితే నేను మాత్రం ఏం చెప్తాను. వచ్చింది నిద్రపోనివ్వట్లేదు, పెన్ను పేపర్ పట్టుకుంటే ఇది వచ్చింది, ఇది రాశాను. తీసుకెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ కాలేజీకి వెళ్ళిన తర్వాత, ఆయన పేరు కేవీఆర్ గారు, తెలుగు లెక్చరర్ అనమాట.
దొరికారు మొత్తానికి. ఒక టైంలో స్టాఫ్ రూమ్లో చాలాసార్లు ట్రై చేస్తే ఒకసారి దొరికారు మొత్తానికి.
ఓకే.
నేను ఇంటికి వెళ్ళే లోపల దగ్గరికి వెళ్ళాను. ఏరా అన్నారు, ఏ క్లాసు అన్నారు. నేను మా క్లాస్కి వచ్చారు సార్ అన్నాను. నాకు కొత్త కదా మరి ఆయనతోటి.
ఓకే.
ఏంటి ఇలా వచ్చామంటే తీసుకెళ్ళి పేపరు కొంచెం అటు ఇటుగా చేసి చేతికి ఇచ్చా. ఇలా చదివారు దాన్ని. చదివి నీ పేరేంటి మళ్ళీ చెప్పు అన్నారు. pothula ravikiran అండి. ఒరే పోతులా అన్నారు. చెప్పండి సార్ అన్న. నీ బతుకు ఇదేరా, ఈ పెన్ను పేపరే నీ జీవితం, గుర్తుపెట్టుకో, ఇదే నీ జీవితం.
ఓకే.
నీకు ఇప్పుడు అర్థం అవదు, నువ్వు పెన్ను పేపరు లేకుండా ఎక్కడికి వెళ్ళకు. మీకు వ్యవసాయం ఉందా అన్నారు. ఉంది సార్ అన్న. పొలం వెళ్తాం వెళ్తాను సార్. పొలం వెళ్ళినా కూడా జేబులో పెన్ను పేపర్ ఉండాలి నీకు అని చెప్పి వదిలేశారు నన్ను.
ఓకే.
ఆయన అన్నారు ఇంకో మాట, ఎప్పుడు ఏ థాట్ వచ్చినా పేపర్ పెన్ పెట్టు, మిస్ చేసుకోకు, ఎప్పుడు ఏ థాట్ వచ్చినా పేపర్ పెన్ పెట్టు. నేను అంత తేలిక పదాలతోటి నేను చెప్తే ఇంత బరువు పదాలు ఎలా పుట్టారని నీకు అని అడిగారు నన్ను.
ఓకే.
తెలియదు సార్, నిద్ర పట్టట్లేదు, ఇంకా ఆలోచనతో ఇది వచ్చి ఇది రాశాను నేను అన్నా. అందుకే నీలో ఏదో విద్వత్తు ఉంది కాబట్టి చెప్తున్నా, నువ్వు దీన్ని వదులుకోకు, వదులుకున్నా నిన్ను వదలదు, ఇది నీ జీవితం ఇదే, నీకు ఇప్పుడు అర్థం అవుతుంది కాబట్టి నేను ఎలా చెప్తున్నాను నీకు అని చెప్తే అప్పటి నుంచి వచ్చిన ప్రతి థాట్ పేపర్ మీద పెట్టడం అలవాటు అయిపోయింది ఇక నాకు.
ఓకే.
అలా కవిత రాయడం అలవాటు అయింది. ఆ కవిత నుంచి బీటెక్ వచ్చేటప్పటికి భక్తి గీతాలు రాసేదాకా చేరుకున్నాను.
బీటెక్లోనే?
B Tech first year second year నుంచి ఇంకా అదే, ఇంకా మీకు ఇంటర్మీడియట్లోనే ఉండేది. బీటెక్కి రాగానే క్యాంపస్లో ఎవరన్నా ఏదన్నా ఎవరన్నా చిన్న ఏదన్నా నాతోనే రాయించుకోవడం, ఎవరికన్నా లెటర్ రాయాలన్నా అరే కొంచెం రవి రాసి పెట్టంటే సరే రాసి ఫ్లోలో చక్కగా రాసేవాడిని అందంగా.
ఇది ప్రేమ లేఖలా?
చేత్తో నా తెలుగు రాత కూడా బాగు బాగుంటుంది.
ఓకే.
నేనే రాస్తే మరి ఇస్తే బాగోదు, నువ్వు రాసుకోరా నేను రాస్తాను, నా నా పేరు నా నా వర్డింగ్ తెలిసిపోతాయి కదా, అక్షరాలు నేను రాసినట్టు ఉండకూడదు, నువ్వు రాసుకో అని చెప్పి నేను మామూలుగా రస రఫ్గా ఇచ్చేవాడిని. సో అది కాస్త మెల్లగా భక్తి గీతాల వరకు వెళ్ళింది.
ఓకే.
మధ్యలో రెవల్యూషనరీ వైపు వెళ్ళాను కొంచెంసేపు తెలియకుండానే. అంటే క్యాంపస్లో మీకు తెలిసే ఉంటుంది కదా, నైట్స్ అప్పుడు ఎవరో వచ్చి పాడుతూ ఉంటారు, కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను దానికి. ఒక సాంగ్ నాకు నేను రాశాను, మీకు వినిపించలేను, విన్నా మీరు ఏదో అనుకుంటారు, కానీ అప్పుడు ఆపేశాను దాన్ని. ఓహో ఇది నా లైఫ్ కాదు, ఇటువైపు వెళ్ళకూడదు మనం, ఇటు వెళ్తే నేను అటు వెళ్ళాల్సి వస్తుంది, జనజీవన స్రవంతిలో మళ్ళీ వెళ్ళాల్సి వస్తుందని.
గుర్తుందా పాట?
అమ్మ వద్దొద్దు అయితే అది అది అక్కడ ఆపేసి మెల్లగా జోనర్ మార్చుకుని భక్తి గీతాల మీదే ఉంటూ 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 కొంచెం ఫ్లోలో ముందుకొచ్చి కమ్మని కలవో వెన్నెల అలవో కమ్ముకు వచ్చిన జుమ్మను తుమ్మెదవో నా మదిలో గీతికవో అని ఇలా మొదలుపెట్టు పల్లవి రాశాను. ఫస్ట్ టైం నేను రాసిన తొలి పల్లవి ఇది.
ఓకే.
అంటే ఇలా అంటే సెన్స్ ఎందుకు వచ్చింది, సౌండ్ మీనింగ్ అంతా చూసుకుంటూ వెళ్దామనే ప్రయత్నంలో ఇలా మొదలైన పాటల ప్రయాణం.
అలా వచ్చిన ప్రతిసారి ఏదో పల్లవి పుట్టేది, ఏదో పల్లవి ఎక్కడ చూసినా ఎవరిని చూసినా ఎవరన్నా కొంచెం అంటే నా నా పరిధిలో నాకు ఎక్కడ కనపడేదాన్ని చూసుకుని పాటగా మలుచుకునేవాడిని. చిన్న పదం దొరికిన పల్లవి రాయడం అనేది ఇంకా జేఎన్టీయూ లైఫ్లోనే, కాకినాడ జేఎన్టీయూ లైఫ్లోనే నాకు అలవాటు అయిపోయింది అనమాట.
ఓకే.
సో కాకినాడ దగ్గర బోట్ క్లబ్ అని ఉంటుంది. ఈవినింగ్ అయితే అందరూ వేరే పనులు ఉంటే నేను పెన్ను పేపర్ పట్టుకుని బోట్ క్లబ్లో కూర్చుని వెళ్ళి అక్కడ బోట్ బోటింగ్ చేస్తూ ఉంటారు. వాటర్ చూస్తే ఇంకా ఫీలింగ్ వచ్చేది అనమాట నాకు.
ఓకే.
అది మన ప్రయాణం యాక్చువల్గా పాటగా నా ప్రయాణం మొదలైంది అక్కడ.
ఓకే.
బీటెక్ థర్డ్ ఇయర్లో హైదరాబాద్ వచ్చాను. ప్రేయసి రవి డైరెక్టర్ కాకినాడ చంద్రమహేష్ గారిది, ఆయన కలిశాను మన రామానాయుడు స్టూడియోలో.
ఓకే.
అప్పుడు ఆయన కలిసిన తర్వాత నాయుడు గారు అక్కడ బయట నిలబడి ఉన్నారు ఎందుకు రూమ్ దగ్గర. చూస్తే గుర్తుపడతాం కదా పలానా అని తెలుస్తుంది కదా. మెల్లగా దగ్గరికి వెళ్ళి విష్ చేస్తే ఆయన లోపలికి వెళ్ళారు. ఏమోలే నేను కూడా వెనకాల వెళ్ళా.